హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను, మంచి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే చాలామంది రష్యాలో వెలస్ట్రాయ్ కంపెనీకి రావాలని అనుకుంటున్న వారు అండ్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారు, ఎవరైతే సెలెక్ట్ అవబోతున్నారు వాళ్ళ గురించి అనేసి ఈ వీడియో తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే మీకు ప్రతి ఒక్కటి దీంట్లో అప్డేట్ దొరుకుతుంది. మీరు కట్ చేయకుంటే వీడియోని చూస్తే మీకు అర్థమవుతుంది ఈ కంపెనీకి రావాలా వద్దా, అండ్ ఈ కంపెనీలో ఏంటంటే బాగుంటుంది అనేది ఈ పూర్తి వీడియో చూడండి. పదండి స్టార్ట్ చేద్దాం. హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మనము తెలుసుకోబోయేది ఏంటంటే వెలస్ట్రాయ్ కంపెనీ అప్డేట్స్. అంటే పాతగా ఉండేది కొన్ని ఇప్పుడు అప్డేట్ అయింది, దాని గురించి మనము ఈ వీడియో చేసాము, పూర్తిగా చూడండి. ఏంటంటే అప్డేట్ అయింది మొత్తము నేనే చెప్తాను వినండి. ఒకటి food and duty timings and and accommodation, leave, మీ అంటే సంవత్సరానికి ఆరు నెలలకి ఎప్పుడు లీవ్ ఇస్తున్నారు అది. నెక్స్ట్ ఏంటంటే salary and medical and weekly holidays and Russian language test గురించి and duty timings and medical leave and A SIM కొనాలి, ఏ సిమ్ కొనకూడదు. అండ్ ఈరోజు అయితే ఇవన్నీ మనం తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్ పదండి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఫుడ్. ఫ్రెండ్స్, ఏ కంపెనీలైనా కూడా ఫుడ్ అనేది బాగాలేకపోతే మనము ఆ కంపెనీకి మనకి ఎంత డబ్బులు ఇచ్చినా కూడా వేస్టే. కానీ ఏంటంటే మనకి పరిస్థితులు బాగోలేక మనం ఏంటంటే ఇప్పుడు మనకి తప్పనిసరిగా ఉండాల్సి పడుతుంది. లేదంటే చాలామంది కొన్ని కంపెనీల ఫుడ్ బాగాలేకపోయినా కూడా నలిగిపోయి నలిగిపోయి ఉంటున్నారు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బట్టి. అందు గురించి చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఫుడ్ గురించి చూస్తారంటే ఈ కంపెనీకి రావద్దు, ఓకేనా? ఈ కంపెనీనే కాదు ఏ కంపెనీ కూడా రావద్దు. ఎందుకంటే ఫుడ్ అనేది కొన్ని కంపెనీలో మన అమ్మ చేతి వంటలాగా ఉండదు, ఓకేనా? అలాగా నడుచుకుంటుంది, ఓకేనా? ఫుడ్ అంటే ఫ్రెండ్స్ మనకి బ్రేక్ఫాస్ట్లో తెల్లవారి పెడతారు, ఒక గుడ్డు పెడతారు అండ్ బ్రెడ్లు ఎన్నైనా తినొచ్చు అండ్ జాము బెటర్ ఉంటుంది అండ్ ఒక క్రీమ్ అనేది ఒకటి ఇస్తారు. అంటే weekly two to three times ఇస్తారు క్రీమ్, అది ఎక్కువ ఎవరు, అది ఫ్రూట్ది ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ ఉంటుంది అది బయటకు ఉంటే, అది ఫ్రీగా ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే మీకు డికాషన్ అనేది ఎనీ టైం తాగొచ్చు, ఓకేనా? అది బ్రేక్ఫాస్ట్లో ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దాంట్లో ఓట్స్ కూడా ఇస్తారు. ఓట్స్ అంటే ఒక పాయసం లాగా ఉంటుంది, అది ఒకటి ఇస్తారు, ఓకేనా? అయితే అంతే ఇస్తారు బ్రేక్ఫాస్ట్ అనేది ఇది. అండ్ లంచ్ అనేది, లంచ్లో మీకు ఏంటి ఇస్తారంటే, ఒకప్పుడు అయితే రష్యన్ రష్యన్ ఫుడ్ ఇచ్చేవారు, ఇప్పుడు ఏంటంటే అప్డేట్ చేశారు, ఇండియన్ కుక్స్ వచ్చారు. కానీ అంతగా ఏం వరస్ట్గా ఉంటుంది, అంతగా ఏం బాగుండదు, ఓకేనా? చికెన్ కర్రీ ఒకటి ఇస్తారు, లేదనుకో చికెన్ లెగ్ పీసులు రెండు ఇస్తారు, లేదనుకో బాడీ ఇస్తారు. ఈ దీంట్లో మూడింట్లో ఏదో ఒకటి ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే మీకు షాలెట్ అనేది ఇస్తారు, రైస్ ఇస్తారు. రైస్ కూడా మీకు తిన్నంత కాదు, ఒక చిన్న పిల్లలు తింటే అంత, చిన్న పిల్ల ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లలు తింటే అంత అంత ఇస్తారు ఫుడ్, ఓకేనా? ఎక్కువ ఇవ్వరు, మీకు అడిగినా కూడా మరి ఇవ్వరు, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే సాంబార్ గింబార్ అలాంటివి ఏంటి ఉండవు, ఓకేనా? పప్పు ఉంటుంది, కానీ ఆ పప్పు ఏంటంటే అది మరి చెప్పక్కర్లేదు. ఆ పప్పు ఆ పప్పు చూస్తుంటే నాకు మన ఏంటంటే పిల్లి పీతుల్లాగా ఉంటుంది, పిల్లి పే ఆవు పేడలాగా ఉంటుంది, ఓకేనా? అది ఏం బాగుండదు, ఓకేనా?
ఫ్రెండ్స్, ఈ లంచ్లు అయితే ఇలా ఈ టైప్ ఇస్తారు. అండ్ నైట్ డిన్నర్ గురించి నైట్ డిన్నర్ గురించి ఏంటంటే మీకు ఇస్తారు రైస్ ఇస్తారు, బ్రెడ్లు ఇస్తారు అండ్ పప్పు. సేమ్ సేమ్ తెల్లారి మిగిలిపోతే అదే పప్పు అలాగే ఉంటుంది. ఆ పప్పు లేదంటే వేరేగా ఏదో చేసి ఉంటారు, అది ఇస్తారు. నెక్స్ట్ అంటే సాలెడ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే టిష్యూలు ఇవన్నీ ఉంటాయి, స్పూన్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ వాటర్, కూలింగ్ వాటర్ ఉంటుంది అండ్ హాట్ వాటర్ ఉంటుంది అండ్ డికాషన్ కూడా తాగొచ్చు మీరు. నెక్స్ట్ ఏంటంటే చికెన్ కర్రీ ఇస్తారు, లేదంటే ఫిష్ కర్రీ ఇస్తారు. గుడ్లు, పీతలు అలాంటి రొయ్యలు అలాంటివి ఉండవు, ఓకేనా? చికెన్ గుడ్లు, చికెన్ చేపలు తప్ప ఇంకేటి ఉండవు నాన్ వెజ్, ఓకేనా? గుడ్లు అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇస్తారు, అదొకటి ఉడకబెట్టిన గుడ్డు, ఓకేనా? అది అయితే ఫ్రెండ్స్, ఇది వెలెస్ట్రాయ్ కంపెనీలో ఫుడ్ మెను, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే అకామిడేషన్. ఫ్రెండ్స్, అకామిడేషన్ అంటే ఇప్పుడు రూమ్ అనేది Velesstroy company rooms, bathrooms, toilets అనేది మీకు ఆల్మోస్ట్ వీడియో పెట్టాను, చూసింటారు కదా మన వీడియో. ఆ వీడియో లేదు చూడలేదంటే మన ఛానల్కి వెళ్ళి చూడండి, వీడియోస్ మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది Velesstroy company bathrooms and bedrooms ఏటి ఉన్నాయో ఇలాగా, ఓకేనా? నెక్స్ట్ ఈ ఒక ఈ రూమ్లో నలుగురు ఉంటారు, నాలుగు బెడ్లు నాలుగు బెడ్లు ఇస్తారు అండ్ రెండు బీరువాలు ఇస్తారు పెద్దవి, ఆ నలుగురు పంచుకోవాలి. అండ్ చిన్న చిన్న లాకర్లు ఇస్తారు, ఆ చిన్న చిన్న లాకర్లేమో నలుగురికి నాలుగు లాకర్లు ఇస్తారు, కానీ ఆ లాకర్కి ఏమో లాక్ ఉండదు, ఓకేనా? ఏంటంటే చిన్న పెట్టుకోవడానికి బ్రష్లు ఏదైనా పెట్టుకోవడానికి, ఓకేనా? నావైతే చాలా దొంగతనం అయిపోయి సబ్బులు, మా ఫ్రెండ్స్ ఊరగాయలు అన్నీ దొంగతనం అయిపోయింది. ఎవడు వస్తున్నారో ఎవడు తీసుకుంటున్నా గ్యారెంటీ లేదు, ఓకేనా? దయచేసి మీదైతే విలువైన వస్తువులు ఏదైనా ఉంటే మీ లాక్ ఏదైతే లగేజ్ తెచ్చుంటారో దాంట్లో లాక్ చేసి మీరు ఉంచండి, ఓకేనా? లేదనుకో పోయే ఛాన్స్ అనేది చాలా ఎక్కువ, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఈ కంపెనీ సెలవులు. మీకు సెలవులు ఎలాగుంటాయి అంటే ఫ్రెండ్స్, మీకు వారానికి ఒక సెలవులు. మనకి గల్ఫ్లో ఏంటంటే ఒమాన్లో ఏంటంటే టూ టూ లీవ్స్ ఇస్తారు, మన గల్ఫ్లో ఏంటంటే వన్ లీవ్ ఇస్తారు. కానీ ఇక్కడ అలాంటివి ఏంటి ఉండవు. మీకు ముప్పై రోజులు ముప్పై రోజులు డ్యూటీ చేస్తేనే డబ్బులు, లేదనుకో లేదు. అది మాత్రం ఖచ్చితంగా మీరు మైండ్లో పెట్టుకోండి. ఏజెంట్లు దొంగనా కొడుకులు అంటారు, మీకు సెలవులు ఉంటాయి, అది ఉంటాయి, ఓటీలు ఉంటాయి, అవేం ఉండదు, బొక్క బొక్కలు వేటి ఉండదు, ఓకేనా? చాలా జాగ్రత్తగా అయితే ఆలోచించుకొని రావాలి. మీరు example two dollars two point one dollar వస్తే మీరు వేస్ట్ శుద్ధ, ఓకేనా? మినిమం మీకు శాలరీ అనేది చెప్తాను మీకు తర్వాత. అయితే ఈ కంపెనీలు ఏంటంటే వీక్లీ అనేది హాలిడేస్ ఉండవు, ఓకేనా? గల్ఫ్లో ఎలాగుంటున్నాయి ఫ్రైడే, అలాగే ఇక్కడ ఏంటి ఉండవు, ఓకేనా? ఎక్కడ మీరు కొనడానికి వెళ్తారో ఎక్కడ లేదు. ఇక్కడ ఉంటుంది ఒక షాపింగ్ మాల్, అంటే ఈ క్యాంప్లోని, అది హై రేట్లు, మనకు తినే వస్తువులు కాదు అసలు, వేస్ట్, ఓకేనా? దానికి ప్రకారం చెప్పాలంటే వేస్ట్. నెక్స్ట్ అంటే అక్కడికి మీరు సిటీకి వెళ్ళాలి అంటే మూడు రోజుల ముందు పర్మిషన్ తీసుకోవాలి ట్రాన్స్లేటర్కి. వాడమో లెటర్ రాస్తాడు మీకు, మీతో పాటు ఒక ట్రాన్స్లేటర్ వెళ్తారు. ఎందుకంటే ఇది ఈ కంపెనీలో హై సెక్యూరిటీ ఉంటారు, ఓకేనా? సెక్యూరిటీ బాగుంటుంది, ఎందుకంటే మనకి ఏటి అవ్వకూడదు అనేసి వాళ్ళ ప్లాన్. బట్ ఏం చేస్తాం, మనకి అది ఇష్టం ఉండదు. మనకి బయటకు వెళ్ళి రెండు రకాలు తినాలి అనేసి మనకి ఆశ, ఎంత డబ్బులు ఎంత తక్కువ గడించినా కూడా మన ఫుడ్ బాగుండాలి.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మెడికల్. మెడికల్ అనేది మీకు ఎగ్జాంపుల్ దెబ్బ తగిలిపోతే, ఎగ్జాంపుల్ దెబ్బ దెబ్బ తగిలిపోతే, చిన్న దెబ్బలు తగిలిపోతే పర్లేదు, ఇక్కడ మెడికల్ ఉంది కంపెనీలోన, ఆ మెడికల్లో మీకు మెడిసిన్స్ ఇస్తారు, ఇంజక్షన్ ఇస్తారు, బ్యాండేజ్ ఇస్తారు, అన్ని పర్లేదు. అదే కానీ ఎక్కువగా అంటే ఎక్కువ కానీ ఏదైనా ఎముకలు ఇరిగిపోను కానీ నడుము ఇరిగిపోతే ఏదైనా అయిపోతే పెద్ద ఇంజురీ అయిపోతే మీకు కంపెనీ అనేది జీరో, మీకు ఏటి ఇవ్వదు. మీకు డైరెక్ట్ ఉంటుంది ఇక్కడ మీరు ట్రీట్మెంట్ చేసుకుంటే మీకు డ్యూటీ సెలవులు అనేది ఆ డబ్బులు ఇవ్వదు. నెక్స్ట్ అంటే మీకు ఇంటికి పంపించి పంపించేస్తుంది, మీరు అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటే తర్వాత రండి. అలాంటప్పుడు కంపెనీ వేస్ట్ చెప్పాలంటే, ఓకేనా. ఇన్సూరెన్స్ అనేది ఉండదు, ఓకేనా. కంపెనీ ఇన్సూరెన్స్ ఉంటేనే బాగుంటుంది, ఇన్సూరెన్స్ లేకపోతే వేస్ట్. నెక్స్ట్ ఏంటంటే వీక్లీ హాలిడే లీవ్స్. మనకి సంవత్సరానికి లీవ్ ఇస్తారా, టూ ఇయర్స్కి లీవ్ ఇస్తారా రష్యాలో చాలామంది డౌట్. అండ్ సిక్స్ మంత్స్కి ఇస్తారా, ఎప్పుడు ఇస్తారా అనేసి. ఈ కంపెనీలో ఏంటంటే రెండు గ్రూపులు ఉంటాయి, ఒకటి ముంతాజ్ ఉంటుంది, ఒకటేమో సుము ఉంటుంది. సుము అంటే మెకానికల్ గ్రూప్, ముంతాజ్ అంటే మీకు సివిల్ గ్రూప్, అంటే స్కఫోల్డర్లు, స్టీల్ ఫిక్సర్లు అండ్ ఇలాగ మట్టి దెబ్బలు చాలామంది ఉంటారు. అదే కానీ సుము అంటే పైఫెట్టర్లు, ఫ్యాబ్రికేటర్లు, రిగ్గర్లు, సారీ మన సూపర్వైజర్లు, ఇవంతా ఒక మెకానికల్ గ్రూప్స్ లెక్కలో వస్తుంది, ఓకేనా. వీళ్ళకి సుమ్ముకి అయితే మీకు ఆరు ఆరు నెలలకి లోప మీరు ఎప్పుడే వెళ్ళిపోవచ్చు. Company ticket up down ticket ఇస్తుంది. అది లక్ష రూపాయలు ఉన్నాయి, రెండు లక్షలు ఉన్నాయి, యాభై వేలు ఉన్నాయి, ఏదో ఉన్నాయి. కానీ ఎక్కువ కాస్ట్ ఉంటే ఇంత లేట్ చేస్తుంది, ఒక టూ త్రీ డేస్ లేట్ చేస్తుంది, లేదనుకో పంపిస్తుంది పక్కా. అండ్ మీరు వెళ్ళిన తర్వాత మీకు లీవ్ హాలిడే కూడా ఇస్తుంది, ఓకేనా. మీరు వచ్చిన తర్వాత ఎగ్జాంపుల్ మీరు వెళ్ళినప్పుడు టికెట్స్ ఎలా పట్టుకుని వెళ్తారో అవన్నీ బోర్డింగ్ పాసులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఆ బోర్డింగ్ పాసులు మొత్తం అప్ డౌన్ బోర్డింగ్ పాసులు మొత్తం మళ్ళీ సబ్మిట్ చేయాలి, ఓకేనా. సబ్మిట్ చేస్తేనే మీ అకౌంట్లో అనేది మీకు వన్ మంత్కి అయితే twenty four thousand, twenty thousand, seventeen thousand, fifteen thousand ఎవరికి ఎలాగే వేస్తున్నారు, ఓకేనా. అండ్ టూ మంత్స్ ఉన్న వాళ్ళకైతే ఫిఫ్టీ థౌసండ్, ఫార్టీ ఫైవ్ థౌసండ్. కొన్ మొన్న ఒక మా ఫ్రెండ్ వచ్చాడు, వాడికైతే ఫిఫ్టీ వన్ థౌసండ్ అని దొరికింది టూ మంత్స్కి, సెవెంటీ డేస్ లీవ్కి, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే friends Russian language test. Russian language test ఉంది ఫ్రెండ్స్. ఈ కంపెనీలో మీకున్న ఫీ అంటే ఫెసిలిటీ ఇంకే కంపెనీలో ఉండకపోవచ్చు అనేసి నా నమ్మకం. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే మీకు రెండు ఛాన్సులు, మూడు ఛాన్సులు, నాలుగు ఛాన్సులు అంటే మీకు పాస్ అయినంత వరకు చదువుకోండి అని ఇస్తున్నారు ఈ కంపెనీ. వేరే కంపెనీ అలాగ ఉండదు నాకు అనిపిస్తుంది, ఎందుకంటే నాకు తెలియదు, సారీ. ఈ కంపెనీ ఏంటంటే మీకు నాలుగు నుంచి ఐదు సార్లు ఛాన్స్ ఇస్తుంది. ఒకవేళ కానీ ఐదోసారి పాస్ అయ్యారనుకో, మీకు ఈ నాలుగు ఫెయిల్ అయ్యారు కదా, ఆ నాలుగు డబ్బుల మీద శాలరీ కట్ చేస్తుంది, ఓకేనా. ఆ నాలుగుది ఒక్కొక్క టైంకి నాలుగు వేలు లెక్క కట్ చేసుకుంటుంది, ఓకేనా. ఎందుకంటే చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళు నాకు అందరు చెప్పారు, అందుకే వీడియో చేశాను. నెక్స్ట్ ఏంటంటే డ్యూటీ టైమింగ్స్. డ్యూటీ టైమింగ్స్ ఎలా ఉంటాయి? డ్యూటీ టైమింగ్స్ అనేది మనకి ఇప్పుడు గల్ఫ్లో ఏంటంటే ఇప్పుడు ఎయిట్ అవర్స్ చేసిన తర్వాత టూ అవర్స్కి వన్ అవర్ కలుపుతారు, ఓకేనా. ఇక్కడ అలాంటివి ఏంటి ఉండవు. మీరు పది గంటలు డ్యూటీ చేస్తారు కదా, పది గంటల డబ్బులే మీకు ఇస్తాడు. వెళ్ళడం రావడం ట్రావెల్ డబ్బులు ఇవ్వడు, ఓకేనా. మీరు బ్రేక్ తీసుకుంటారు, ఆ బ్రేక్ డబ్బులు కూడా మీకు ఇవ్వడు, ఓకేనా. మీరు టెన్ అవర్స్ డ్యూటీ చేస్తారు, ఆ టెన్ అవర్స్ డ్యూటీ డబ్బులే వస్తుంది, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే అది కూడా ఒక్కోసారి ఒకటి రెండు మిస్ కూడా అయిపోవచ్చు. మీరు ఫేస్ ఐడి లేకపోతే సిగ్నేచర్ పెట్టకపోవడం ఏదో ఒకటి మిస్ అయిపోయింది అనుకో, మీ డబ్బులు వేస్ట్ అయిపోద్ది. అందు గురించి జాగ్రత్తగా ఆలోచించుకొని మీరు స్టెప్ తీసుకోవాలి ఈ కంపెనీకి వచ్చే ముందు, ఓకేనా.
నెక్స్ట్ ఏంటంటే మెడికల్ లీవ్స్. మెడికల్ లీవ్స్ అంటే ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా, ఈ కంపెనీలో మీకు ఒకవేళ ఏదైనా అయిపోతే, జ్వరం గీరం వస్తే మీకు మాత్రం కంపెనీ అనేది లీవ్ డబ్బులు ఇవ్వదు. అది ఆ రోజు మీ డబ్బులు వృధా, ఓకేనా. ఓన్లీ మీకు రెస్ట్ అనేది ఇస్తుంది అంతే, ఇంకేటి ఇవ్వదు, ఓకేనా. అది మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే శాలరీ. చాలామందికి అంటే ప్రతి ఒక్క విషయం అంటే తెలుసుకోవడం లేట్ చేస్తారు, కానీ ఈ శాలరీ గురించి అంటే చాలామంది ఏంటంటే వింటారు జాగ్రత్తగా, ఓకేనా. ఈ కంపెనీ శాలరీ అనేది మీకు ఎగ్జాంపుల్ టూ డాలర్స్ అనుకోండి, టూ డాలర్స్ అయితే waste, two point six, two point eight, three dollars వస్తే బెస్ట్, ఓకేనా. టూ పాయింట్ సిక్స్ లోన్ వస్తే మీకు శుద్ధ వేస్ట్. టూ పాయింట్ సిక్స్ ఇచ్చారనుకో మీకు హ్యాపీగా ఇండియాకి అరవై ఐదు వేలు పంపించుకోవచ్చు, ఏది ఖర్చు చేయకుండా అయితే. డ్యూటీ ఒక రోజు కూడా సెలవు పెట్టకుండా ముప్పై రోజులు డ్యూటీ వెళ్తే మీరు అరవై ఐదు వేలు పంపించుకోవచ్చు. లేదు అంటే మీరు అరవై ఐదు వేలు కాదు కదా, మీరు ఒక రెండు మూడు సెలవులు కొట్టారనుకో అది యాభై ఐదు వేలకు వచ్చేస్తుంది, ఓకేనా. అందుగురించి దయచేసి సెలవులు అయితే కొట్టవద్దు. ఈ కంపెనీలు ఏంటంటే మీకు సెలవులు అనేది ఉండదు, ఓకేనా. పది గంటలు డ్యూటీ అంటారు, తెల్లవారి ఆరున్నరకి మీరు ఆరు గంటలు లేచిపోవాలి, ఐదు యాభై ఆరు గంటలు లేచిపోవాలి. లేచి మీరు డ్యూటీకి బస్సు ఎక్కాలి ఏడు గంటలకి, ఏడున్నర కల్లా మీరు సైట్లో ఉండాలి, ఓకేనా. ఏడు గంటల కల్లా సైట్లో ఉంటే ఏడు నుంచి మళ్ళీ సాయంత్రము ఆరు దాకా డ్యూటీ, అంటే అర్థం చేసుకోండి పదకొండు గంటలు. మరి వెళ్ళడం రావడం అదొక వన్ అవర్, మొత్తం కలిసి పన్నెండున్నర నుంచి పదమూడు గంటలు అయిపోతుంది. ఈ టైమింగ్స్ అంటే వృధా. ఈ కంపెనీలో నాకు అన్నిటికంటే నచ్చేది ఏంటంటే ఒకటి శాలరీ, ఇంకోటేమో లీవ్. ఈ రెండు అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కంపెనీలో మీకు ఈ రోజు మీరు ఒక ఎగ్జాంపుల్, ఈ రోజు బుధవారం, నేను శనివారం వెళ్తాను అంటే మీకు ఈ రోజే అప్లై చేస్తాను మీకు శనివారం టికెట్లు దొరికిపోతాయి, అదొకటి బాగుంటుంది. నెక్స్ట్ అంటే లీవ్ వచ్చిన తర్వాత మీకు శాలరీ ఇస్తారు, అది బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీకు శాలరీ అనేది మీకు టూ టైమ్స్ వేస్తుంది. ఒకటేమో మంత్ ఎండింగ్ లాస్ట్లో ముప్పై తేదీన ఇరవై ఎనిమిది నుంచి ముప్పైలోన మీకు అడ్వాన్స్ అనేది వేస్తుంది. పదిహేను నుంచి పదిహేను వేలు, ఇరవై వేలు, పదిహేను వేలు, కొంతమందికి ఇరవై రెండు వేలు ఇలాగ వేస్తుంది. నెక్స్ట్ బ్యాలెన్స్ మొత్తము నెక్స్ట్ మంత్ పదిహేనో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ లోపు శాలరీ అనేది మొత్తం వేసేస్తుంది, ఓకేనా. ఈ కంపెనీలో నాకు నచ్చింది ఆ రెండు, ఒకటి శాలరీ, ఒకటి లీవ్ తప్ప ఇంకేమీ నచ్చలేదు, ఓకేనా. అండ్ మీకు నచ్చుతుందంటే నాకు కామెంట్ చేయండి. అండ్ చాలామంది అయితే Velesstroy కంపెనీకి సెలెక్ట్ అయ్యారు, వాళ్ళ గురించి నేను వీడియో చేశాను. అండ్ ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళ గురించి కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అయితే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకూడదు, ఎందుకంటే ఈ వీడియో నేను చాలా కష్టంగా చేస్తున్నాను, ఓకేనా. నాకు నా దగ్గర ఏ కిట్ లేదు, నేను జస్ట్ ఒక మొబైల్తో నేను రికార్డ్ చేస్తున్నాను, ఓకేనా. ఈ మైక్ కూడా లేదు నా దగ్గర, అందుగురించి నాకు మీరు సపోర్ట్ చేయండి. Thank you so much. జై హింద్.